Hi అండి, welcome back to JS Women's Nightwear అండి. ఇవాళే మనం కొత్తగా ఛానల్ స్టార్ట్ చేయడం జరిగిందండి. మన దగ్గర nighties, night suits, only nighties, night suits ఉంటాయండి. మన దగ్గర బయట మార్కెట్ కంటే 20 to 30% rates తక్కువే ఉంటాయండి. విత్ కలర్ షేడ్ అయినా ప్రింట్ పైన పీస్ టు పీస్ గ్యారంటీ ఉండిద్ది. ఇప్పుడు మనం చూపించేది వచ్చేసరికి కమల్ కాటన్ అండి. ఇది పైపింగ్ మోడల్, ఇట్లా ఫ్రీ సైజ్ ఉండిద్దండి. చెస్ట్ 45 వస్తుంది, హైట్ 55 వస్తుందండి. మీకు ఇది బయట మార్కెట్లో 250 ఫిక్స్ ప్రైస్ ఉందండి. మన దగ్గర వచ్చేసరికి 5 పీసెస్ 1000 రూపీస్కి వచ్చిద్దండి, కేవలం 1000 రూపీస్కి విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. All over India free shipping ఉండిద్ది. మీకు 24 అవర్స్లో ట్రాకింగ్ అనేది పెట్టేస్తామండి. వీటిలో కలర్స్ అండి. మీకు ఇప్పుడు నేను చూపించేది ఏమన్నా కలర్స్ నచ్చితే స్క్రీన్ షాట్ మా యూట్యూబ్లో కింద ఉంటుందండి నెంబరు, దాంట్లో మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టేయచ్చు. లేదంటే వీడియో కాల్లో అయినా సెలెక్షన్ చేసుకోవచ్చు. మీకు ఫోటో షేరింగ్ అనేది మాత్రం ఉండదండి. మనం ఇవాళ కొత్తగా స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి మీకు రోజు అప్డేట్ ఇస్తూ ఉంటాము. రోజు కొత్త కొత్త మోడల్స్ వీడియోస్ చేస్తూ ఉంటాము. ఇట్లా మీకు కొత్త కొత్త కలర్స్ అండి, చాలా కలర్స్ ఉన్నాయి. మీకు ఓన్లీ 1000 రూపీస్ అండి 5 నైటీస్. మీకు కలర్ షేడ్ అయినా ప్రింట్ పోయినా పీసు మీరు షిప్పింగ్ ఛార్జెస్ ఎంత పే చేసుకుంటారో అదంతా మేము పే చేసుకుంటామండి. మీరు ఎలా అయితే మేము పంపించామో అలానే పంపించేయండి. ఎంత ఖర్చు అయితే అంత మేము పెట్టుకుంటాం, అంత కలర్ గ్యారంటీ ఉండిద్ది. ఇలానే మేము రోజు వీడియోస్ చేస్తామండి. మీకు బయట మీద 20 to 30% మేము తక్కువకే చేస్తామండి. ఎందుకంటే మాకు ముందు స్టార్టింగ్ చేస్తున్నాం కాబట్టి మెల్లిగా మాకు డెవలప్ అవ్వాలండి. ముందు మెయిన్ మేము క్వాలిటీ మెయింటైన్ చేస్తామండి. మాకు లాభాలు లేకపోయినా మాకు పేరు రావాలి. ఇట్లా కలర్స్ చాలా కలర్స్ ఉంటాయండి. మీకు ఇట్లా ఏ నైటీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ ఉండిద్దండి, దానికి షేర్ చేయండి. అట్లా అయినా పంపిస్తాము, లేదంటే వీడియో కాల్ అన్నా సెలెక్షన్ చేసుకోవచ్చు. ఇట్లా మీకు రోజు వీడియోస్ చేస్తూ ఉంటానండి. కొంచెం మా ఛానల్ని కొత్తగా పెట్టాం కాబట్టి కొంచెం లైక్ చేయండి, షేర్ చేస్తూ ఉండండి.
మాదనేది కొత్తగా స్టార్ట్ చేసామండి. ఇట్లా వస్తాయండి. మీకు ఇంకా చాలా కలర్స్ ఉంటాయండి. మీరు వీడియో కాల్లో సెలెక్షన్ చేసుకోవచ్చు. లేదంటే మీరు ఇట్లా చూపించాను కదా, ఇదే నైటీ కావాలనుకుంటే నాకు స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్ పెడతానండి, ఆ నెంబర్కి వాట్సాప్ చేయొచ్చు. సేమ్ అదే నైటీస్ పంపిస్తామండి. అమ్మే రేట్ల కంటే నేను 10% మార్జిన్ పెట్టుకొని సేల్ చేసుకుంటున్నా అండి. ఇప్పుడు మీకు ఈ 1000 రూపీస్కి నాకు 100 రూపీస్ వస్తుంది. అట్లానే మీరు ఇప్పుడు తీసుకుంటున్నారు కదా, కొంటున్నారు కదా, మీకు ఏది కలర్ షేడ్ అయినా ప్రింట్ పోయినా పీస్ టు పీస్ మార్చిస్తాము. అలానే షిప్పింగ్ ఛార్జెస్ మేమే పే చేసుకుంటాము. మీకు క్వాలిటీ కనుక నచ్చకపోతే అవి రిటర్న్ తీసుకొచ్చేసుకోవచ్చు. అంత బాగుంటుంది క్వాలిటీ మాత్రం. రోజు అప్లోడ్ చేస్తామండి. మేము కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసాం కాబట్టి మమ్మల్ని సపోర్ట్ చేయండి. రోజు ఇలాంటి వీడియోస్ చేస్తూనే ఉంటాము. మీకు మార్కెట్ మీద తక్కువకే ఇస్తాము. ఇట్లా చాలా చాలా మోడల్స్ పెడతా ఉంటాను, రోజు అప్డేట్ చేస్తూ ఉంటాను. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.